Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ విద్యార్థులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఎందుకంటే రౌండ్ వన్లో వాళ్ళు చేశారు మిస్టేక్ ఆల్ ఇండియా కోటా గురించి, and at the same time మీకు సీట్ రావడానికి very very useful steps and కొద్దిమంది చేసిన మిస్టేక్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో. ఎవరికన్నా ఒక్కరికి యూజ్ అయినా వాళ్ళకి సీట్ వచ్చినా మనం సక్సెస్ అయినట్లే. ఓకే, ఒక పాయింట్ ఏంటి అంటే, నేను ఇది చేశాను ఆల్రెడీ వీడియో. ఏంటి అంటే సీట్స్ ఇంక్రీజ్ అయినాయి అనే విషయం చేశాను. కొత్త కాలేజీలు వస్తున్నాయి. ఓకే, ఆ కొత్త కొన్ని కొత్త కాలేజీలు వస్తున్నాయి, కొన్ని ఉన్న కాలేజీలోనే సీట్లు ఇంక్రీజ్ అయ్యాయి, డీమ్డ్ యూనివర్సిటీస్లో సీట్లు ఇంక్రీజ్ అయ్యాయి. ఇది మాకు తెలుసు కదా సార్, ఆల్రెడీ మీరు కూడా చెప్పారు ఏ కాలేజీలో సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయని, మరి నెంబర్తో సహా చెప్పారు కదా సార్. ఇప్పుడు ఏం చెప్పబోతున్నారు అంటే ఒక టూ ఎగ్జాంపుల్స్ మీ దగ్గర షేర్ చేసుకుంటాను. అవి ఏంటివి అంటే, నేను ఒక రౌండ్ వన్లో ఒక స్టూడెంట్ ఒక స్టూడెంట్ ఆ second drop second long term ఆ స్టూడెంట్ ఏం చేశారు, మార్క్స్ ఎన్ని వచ్చినాయంటే ఫోర్ హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి. ఫోర్ హండ్రెడ్ మార్క్స్ వచ్చిన తర్వాత ఆల్ ఇండియా కోటా అప్లై చేసావా అన్న, స్టేట్ ఇంకా స్టార్ట్ కాలేదు. చేశాను సార్, ఒక ఫోర్టీన్ కాలేజెస్ పెట్టాను సార్ నేను. ఆ ఎయిమ్స్ పెట్టాను, గాంధీ పెట్టాను, ఆ ఎయిమ్స్ మంగళగిరి పెట్టాను, ఆంధ్ర మెడికల్ కాలేజ్ పెట్టాను ఆల్ ఇండియా కోటాలో అన్నారు. ఫోర్టీన్ కాలేజెస్ ఎందుకు పెట్టావు, ఆల్రెడీ నీకు తక్కువ మార్క్స్ ఉన్నాయి కదా, స్టేట్లో వస్తుందా రాదా తెలియదు, ఫోర్టీన్ ఎందుకు పెట్టావు అని అంటే, అయ్యో మిస్టేక్ జరిగిపోయింది సార్ అని చెప్పాడనమాట. ఓకే, నేనేమన్నా సరే రౌండ్ టూ అన్న అప్లై చేసుకో ఎక్కువ కాలేజెస్ అని. ఆ రౌండ్ టూలో ఏం ఈరోజు ఫోన్ చేసి ఏం చెప్తాడు స్టూడెంట్ అంటే, సార్ హండ్రెడ్ కాలేజెస్ పెట్టాను సార్ అంటాడు. నా క్వశ్చన్ ఏంటి అంటే హండ్రెడ్ ఎందుకు పెట్టినావు, ఇంకా ఎక్కువ పెట్టొచ్చు కదా. ఆ స్టూడెంట్ మళ్ళీ ఏం చెప్తాడు, సార్ నాకు సీట్ వస్తే చాలు సార్, ఎక్కడ వచ్చినా నేను వెళ్తా సార్ అని ఐడియాతోటి ఉన్నాడు. మార్క్స్ ఏమో తక్కువ ఉన్నాయి, బార్డర్లో ఉన్నాడు మార్క్స్. ఒకవేళ వచ్చిన నార్మల్ ప్రైవేట్ కాలేజ్ వస్తుంది, ఇక్కడనేమో అన్ని గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి. నా క్వశ్చన్ ఏంటి అంటే అసలు మొత్తం ఎందుకు పెట్టలేదు కాలేజీ? నువ్వు జమ్మూ కాశ్మీర్ వచ్చినా వెళ్తా అన్నప్పుడు టోటల్ పెట్టొచ్చు కదా, ఫోర్ సెవెంటీ ప్లస్ కాలేజెస్ ఉన్నాయి, అన్ని కాలేజెస్ పెట్టొచ్చు కదా అన్నది నా పాయింట్ అనమాట. Why not more? అప్పుడు నేను మాట్లాడితే స్టూడెంట్ దగ్గర, అరే అవును కదా సార్ నేను ఎక్కడొచ్చినా వెళ్తా అని అనుకున్నప్పుడు అన్నీ పెట్టొచ్చు కదా అని చెప్పేసి హండ్రెడ్ కాలేజెస్ పెడతామని రాసుకున్నాడు అనమాట. అన్నీ పెడతా కదా అని చెప్పేసి ఇప్పుడు రెడీ అయ్యాడు అనమాట ఆల్ కాలేజెస్ పెట్టడానికి. ఈ మిస్టేక్ మీరు చేయకండి my డియర్ స్టూడెంట్స్. ఓకే, మీరు ఏమరపాటుగా ఉండకండి అండి. అది రాదు కదా సార్, ఎలాగో ఆల్ ఇండియా కోటా రాదు కదా అని ఆలోచించకండి. చెప్తున్నా కదా, రిజర్వేషన్లో ఉండి four and four fifty plus ఉన్న వాళ్ళకు కూడా సీట్ వచ్చింది, ఫోర్ ట్వంటీ ప్లస్ ఉన్న వాళ్ళకి సీట్ వచ్చింది, త్రీ నైంటీ ఉన్న వాళ్ళకి సీట్ వచ్చింది. సో అండర్ అంటే మీరు ఒక ఇమాజినేషన్లో ఉండకండి, అటెంప్ట్ మాత్రం లాస్ట్ వరకు చేయండి. ఎగ్జామ్లో forty five forty five forty five forty five ఉంటాయి కదా నీట్లో, ఏ ఫార్టీ క్వశ్చన్స్ అప్లై చేసినా కదా, ఆ ఫైవ్ క్వశ్చన్స్ నాకు ఎలాగో చూస్తే రావనిపిస్తుంది, ట్రై చేయడం ఎందుకని వదిలిపెట్టరు కదా, లాస్ట్ వరకు ట్రై చేస్తారు కదా. అలానే ప్రతి కాలేజీ ట్రై చేయండి. ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్. ఇంకొకటి, నేను వీడియో చేశాను సీట్స్ గురించి, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు కదా సార్ అని చాలామంది దాని గురించి ఎక్కువ ఆలోచించారు. నా పాయింట్ ఏంటి అంటే మీరు ఇన్ఫర్మేషన్ లాగా చూడకండి, ఎలా మిస్టేక్ జరుగుతుందో నేను చెప్తా చూడండి. నా అనాలిసిస్ చూడండి. ఇక్కడ న్యూ కాలేజెస్ వచ్చినాయి, న్యూ ఎస్టాబ్లిష్మెంట్ కాలేజెస్ వచ్చినాయి. ఇప్పుడు మంచి ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే న్యూ మెడికల్ కాలేజ్ అసలు ఆప్షనే ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు, దానికి కాంపిటీషన్ ఎందుకు తక్కువ ఉంటుంది అని అంటే గుడ్ ర్యాంక్ స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళు may not prefer to new colleges. ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బిల్డింగ్ చూసిన వెంటనే ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది బిల్డింగ్, ఇంకా కంప్లీట్ కూడా కాలేదు, నాకు పేషెంట్స్ ఎక్కడ ఉంటారు, కొత్త ఫ్యాకల్టీ ఎవరు ఉంటారు, నాకు సీనియర్స్ గైడెన్స్ ఇవ్వాలి, ఎవరు దొరుకుతారని అసలు కాలేజ్ వైపు కూడా రారు. అంటే బెస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం చెప్తున్నా న్యూ, ఇక్కడ చూడండి proposal for new establishment government colleges nearly twelve hundred, ఇవన్నీ న్యూ కాలేజెస్ అనమాట. Okay, good rank students may not prefer. ఎందుకు ప్రిఫర్ చేయరు అని అంటే ఇవే రీజన్స్ నేను చెప్తా మీకు ఇంకా క్లియర్గా. ఇది గుడ్ ర్యాంక్ స్టూడెంట్స్ ప్రిఫర్ చేయరు అన్నప్పుడు బార్డర్ మార్క్స్ స్టూడెంట్స్ ప్రిఫర్ చేయొచ్చు కదా, అంటే తక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేస్తే వస్తుంది కదా seat. Okay, all India quota అంటే మార్కులు తక్కువ వస్తే రాదు అనేది తీసేయండి ఫస్ట్. ఆల్ ఇండియా కోటా అంటే అప్లై చేసే వాళ్ళని బట్టి ఉంటుంది, అంతేగాని మీ మార్క్స్ని బట్టి ఉండదు. మీకు తక్కువనే మార్కులు రావచ్చు, అక్కడ ఎవరు అప్లై చేయలేదు, మీకు వస్తుంది కదా మీరు అప్లై చేస్తే. ఇలా థింక్ చేయండి, అంతేగాని ఆల్ ఇండియా కోటా అంటే చాలా ఎక్కువ ఉండాలి మార్క్స్ అని థింక్, ఎయిమ్స్ అంటే ఎక్కువ ఉండాలి అని థింక్ చేయకండి. డీమ్డ్ యూనివర్సిటీ అంటే ఎక్కువ మార్క్స్ ఉండాలి అని. ఓకే, సో మీ లీస్ట్ చూసి చెప్పండి, టాప్ది కాదు చూసి చెప్పాల్సింది, లీస్ట్ది. ఇక్కడ చూడండి బార్డర్ మార్క్స్ వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోండి. Next Telangana information, government medical college Kodangal ఉంది, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కోడంగల్ ఉంది. ఇది క్లియర్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇంజనీరింగ్ కాలేజ్ కూడా స్టార్ట్ అయింది, యాక్చువల్గా సీఎం రేవంత్ రెడ్డి గారిది కాన్స్టిట్యూషన్ ఇది. సో ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ అయింది government, and medical college start అయింది. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అంటే ఫీజు తక్కువ ఉంటుంది, ఇంజనీరింగ్ జస్ట్ ఫిఫ్టీ థౌజండ్ అలా ఉంటుంది. అది వదిలిపెట్టి నార్మల్ ప్రైవేట్ కాలేజ్ జాయిన్ అయ్యారు ఇంజనీరింగ్లో. సేమ్ థింగ్ మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు, సార్ ఇంజనీరింగ్ వేరు మెడికల్ వేరు కదా అని అనుకుంటారు, కానీ నేను చెప్తా చూడండి, మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఈ కోడంగల్ మెడికల్ కాలేజీకి ప్రిఫరెన్స్ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అని అంటే కొత్త కాలేజు, పేపర్లో ఫోటో కూడా వేసిండు, అది న్యూ కన్స్ట్రక్షన్ అయ్యేలా ఉంది, సార్ ఎందుకు సార్ నాకు ఫెసిలిటీ సరిగ్గా ఉండవు కదా అని చెప్పేసి వేరే సైడ్ వెళ్ళిపోతారు మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు. ఇప్పుడు బార్డర్ మార్క్ నార్మల్ మార్క్స్ వచ్చిన వాళ్ళు దీనికి ప్రిఫరెన్స్ ఇస్తే వచ్చింది అనుకోండి, గవర్నమెంట్ సీట్ వే థౌజండ్స్లలో అయిపోతుంది. కేటగిరీ బి అంటే thirteen fourteen lakhs, okay, category C అంటే yearly twenty five thirty lakhs. చూడండి ఎంత డిఫరెన్స్. మీరు అందులో పడ్డ తర్వాత ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత ఆలోచించండి, ఈ రోజు కాదు ఆలోచించాల్సింది. ఈ రోజు ఎలా ఉంది కాలేజ్, కొత్త ఉంది ఏం బాగాలేదు కదా అని ఆలోచించకండి. After four and half five and half years తర్వాత ఎలా ఉంటుంది అని ఆలోచించండి. అప్పుడు మీకు గవర్నమెంట్ హాస్పిటల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటుంది, అందరు చాలామంది వచ్చేస్తారు, ఎందుకంటే ఫీజు తక్కువ ఉంటుంది కాబట్టి పేషెంట్స్ కూడా. సో ఇది ఒక పాయింట్. నెక్స్ట్ సార్ ఎందుకు గుడ్ ర్యాంక్ స్టూడెంట్ జాయిన్ కావాలంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, న్యూ కన్స్ట్రక్షన్స్ అంత కొత్త కొత్త ఉంటుంది. ఓకే, ఫ్యాకల్టీ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ ఉన్నారా లేదా, కొత్త ఫ్యాకల్టీ ఎవరైనా వస్తారు, ఫ్యాకల్టీ గురించి ఐడియా ఉండదు. Next no seniors for guidance. Seniors చాలా హెల్ప్ చేస్తారండి కంపేర్ విత్ ఫ్యాకల్టీ. సీనియర్స్ ఇచ్చే గైడెన్స్, ఎందుకంటే వాళ్ళు ఎన్నో దెబ్బలు తింటారు కదా, అరే ఆ బుక్ చదివే బదులు ఈ పేపర్ చదువు, ఈ ఈ మెటీరియల్ చదువు, నువ్వు గెటన్ అయిపోతావు, మంచి మార్క్స్ వస్తాయి ఇంటర్నల్ దాంట్లో అని చెప్పేస్తారు క్లియర్గా. సో ఇలా థింక్ చేయని చెప్తారు. So seniors guidance is very important. So మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఇది వదులుకోరు. పేషెంట్ లోడ్, అసలు పేషెంట్సే కనపడరు. మీరు అదే మంచి ఎస్టాబ్లిష్డ్ మెడికల్ కాలేజ్కి వెళ్ళండి, అంత కలకలలాడుతుంటుంది డాక్టర్స్, పేషెంట్స్, స్టూడెంట్స్ తోటి. అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. కొత్త కాలేజ్ ఏమీ ఉండదు, దూరం ఉంటుంది. సార్ ఇదేంటి సార్ ఇలా ఉంది అని భయపడతారు మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు. ఇది సైకాలజీ, స్టూడెంట్ సైకాలజీ, పేరెంట్స్ కూడా. సో అప్పుడు ఏమవుతుంది, నార్మల్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి అందరికీ బెనిఫిట్ కదా. సో ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. ఓకే, ఇది ఒకటి. నెక్స్ట్ మీకు ఇంకొక పాయింట్, మార్కులు తక్కువ వచ్చినాయి అనుకోండి, మార్కులు తక్కువ వస్తే మీకు స్టేట్లో లీస్ట్ కాలేజ్ వస్తుంది, కానీ ఆల్ ఇండియా కోటాలో వచ్చేది ప్రతిదీ గవర్నమెంట్ కాలేజే అయి ఉంటుంది. ఓకే, మీకు ఆల్రెడీ నేను చెప్పాను, ఇది గవర్నమెంట్ కాలేజ్ అయితే బెనిఫిట్ ఏంటి సార్, పేషెంట్స్ ఉంటారు కదా అంటే four and five and half years తర్వాత పేషెంట్స్ వస్తారండి, నువ్వు don't take tension. తర్వాత ఇంటర్న్షిప్ మనీ వస్తుంది, స్కాలర్షిప్ వస్తుంది. అక్కడ మనీ కాదు, కాన్ఫిడెంట్ చాలా ఇంపార్టెంట్. అరే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత మీరు మనీ గవర్నమెంట్ నుంచి తీసుకుంటున్నారంటే ఒక డాక్టర్ అనే ఫీలింగ్ వస్తుంది, అది ఇచ్చే కాన్ఫిడెన్స్ మామూలుగా ఉండదు. ఓకే, అందుకని నేను చెప్తున్నా ఇది ప్రిఫర్ చేయండి. బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళు, మంచి ర్యాంక్ ఉంది, మంచి మార్కులు ఉన్న వాళ్ళంటే మీకు నచ్చిందే ప్రిఫర్ చేయండి, బ్రాండే చూసుకోండి. నెక్స్ట్ ఇంకొక కేసు చెప్తున్నా. సార్ నేను రెగ్యులర్ స్టూడెంట్ని, ఒక పేరెంట్ మాట్లాడాడు, నేను రెగ్యులర్ స్టూడెంట్ని, నాకు నార్మల్ కాలేజ్ వచ్చేలా ఉంది సార్, నేను ఎందుకు ఇప్పుడు లాంగ్ టర్మ్ తీసుకొని నేను ఎయిమ్స్ తెచ్చుకుంటా కదా సార్ అని అంటాడు. అది కరెక్టా రాంగా అంటే వినే వాళ్ళందరికీ కరెక్టే అనిపిస్తుంది. అది తప్పు అని నేను చెప్పినా నాకు కామెంట్ కూడా చేస్తారు, మీరేం సార్ రాంగ్ గైడెన్స్ ఇస్తుండ్రు అని. నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తా చూడండి, రియాలిటీకి వచ్చేసరికి ఏం జరిగిందో నా ఎక్స్పీరియన్స్. ఒక కేసు ఒకటి ఏంటి అంటే, ఒక స్టూడెంట్ రెగ్యులర్, నేను కార్పొరేట్ కాలేజ్ టా సెలెక్ట్ రిజల్ట్ ఓరియంటెడ్ బ్యాచెస్లో వర్క్ చేసి చెప్తున్నా ఆ ఎక్స్పీరియన్స్ తోటి. నార్మల్ కాలేజ్ వచ్చింది, రెగ్యులర్ స్టూడెంట్కి ఒక నార్మల్ కాలేజ్ వచ్చింది. ఓకే, ఎప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ సేమ్ ఇలానే ఆలోచించారు. ఎలా అంటే, ఎందుకు సార్ ఇప్పుడు కొంచెం ప్రిపేర్ రెగ్యులర్గా ఇంటర్ అయిపోయిన వెంటనే జస్ట్ ఫ్యూ డేస్ చదివితే నాకు ఈ కాలేజ్ వచ్చింది, నేను లాంగ్ టర్మ్ తీసుకుంటా, తీసుకొని నేను ఎయిమ్స్లో జాయిన్ అవుతా సార్, జిప్మర్కి వెళ్తా అని టార్గెట్ పెట్టుకున్నాడు స్టూడెంట్. ఓకే, ఫస్ట్ డ్రాప్ తీసుకున్నాడు, మంచి జోష్లో ప్రిపేర్ అయ్యాడు. ఫస్ట్ డ్రాప్లో ఫస్ట్ సిక్స్ మంత్స్లో టాప్ ఇయర్ ఇన్స్టిట్యూషన్లో టాప్ స్కోర్ వచ్చేది. కానీ తీరా ఎగ్జామ్ కంటే ముందు ఫుల్ హెల్త్ ఇష్యూస్ ఆ స్టూడెంట్కి. ఎంత హెల్త్ ఇష్యూస్ అంటే ఇంకా ఘోరమైన హెల్త్ ఇష్యూస్, లాస్ట్ మూమెంట్లో నిద్ర లేకుండా అంత హెల్త్ ఇష్యూస్ వచ్చేసిన, నిద్ర లేకుండా ఆ ఇష్యూస్ వల్ల కంప్లీట్గా సెలైన్ బాటిల్స్ ఎక్కించుకునే సిచ్యువేషన్లో ఎగ్జామ్లో per last fifteen twenty days ఏం చదవలేరు అసలు. సో ఫస్ట్ డ్రాప్ అయిపోయింది. సార్ నా హెల్త్ ఇష్యూస్ వల్ల పోయినాయి కదా first drop, same institution second drop, నా హెల్త్ ఇష్యూస్ వల్ల పోయినాయి కదా సార్, ఇప్పుడు సెకండ్ డ్రాప్ తీసుకుంటా అని చెప్పేసి మళ్ళీ సెకండ్ డ్రాప్ తీసుకుంటా. ఫస్ట్ టైం అన్న నార్మల్ కాలేజ్ వచ్చింది, సెకండ్ టైం ఇంకా అసలు అడ్రస్సే లేదు, అంత తక్కువ వచ్చేసినాయి మార్క్స్. హెల్త్ అసలు ఘోరంగా లాస్ట్ ఏదో ఈ ఎగ్జామ్ హాల్లోకి పోయి కూడా సఫర్ అయ్యి వచ్చేసిండ్రు ప్రిపరేషన్ లేకుండా. అయితే సెకండ్ డ్రాప్ తీసుకున్నారు మొన్న, ఫుల్ టఫ్ పేపర్, ఎంత టఫ్ అంటే అంత టఫ్ పేపర్. తీరా చూస్తే మార్క్స్ వచ్చినాయి. ఇప్పుడు డైలామ్ అనమాట, మళ్ళీ నార్మల్ కాలేజే వస్తుంది ఆ స్టూడెంట్కి. బార్డర్లు ఉన్నారు, సార్ నాకు సీట్ రాకుంటే నేను థర్డ్ డ్రాప్ తీసుకోవాలని అనే డిస్కషన్. చూడండి ఇక్కడ జాయిన్ అయ్యింటే ఓకే, ఇప్పుడు ఈ పాటికి ఎంబీబీఎస్ టూ ఇయర్స్ అయిపోయేది కదా. నేను ఇది ఎక్కువ శాతం జరుగుతుంది, మీరు అన్నది కూడా కరెక్టే. లాంగ్ టర్మ్ తీసుకొని నా స్టూడెంట్సే ఎయిమ్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, జిప్మర్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, నో డౌట్. అది చాలా తక్కువ పర్సంటేజ్. ఒక హండ్రెడ్ స్టూడెంట్స్ తీసుకుంటే అందులో నాకు తెలిసి ఒక టెన్ స్టూడెంట్స్ సక్సెస్ అయ్యే పాసిబిలిటీస్ ఉంటుంది. మిగతా వాళ్ళందరూ హెల్త్ ఇష్యూస్ కానీ, పేపర్ టఫ్ కానీ, డ్రై కానీ, డీవియేషన్స్ కానీ, లో కాన్ఫిడెన్స్ కానీ, whatever maybe, okay ninety students fail అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చెప్తున్నా. ఓకే, లేదు సార్ నేను చాలా తక్కువ మార్కులతో ఫుల్ కమిటెడ్గా ఉన్నా అంటే మీ ఇష్టం, అది చూసుకోండి ఒకటి. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు మీరు ఎలా ఇవ్వాలి అనేది ఆప్షన్స్. సార్ మేము ఎలా ఇవ్వాలి, నాకు నార్మల్ స్కోరే వచ్చింది ఎలా ఇవ్వాలి అంటే మీరు ఏం చేయండి అంటే నా సజెషన్ ఫస్ట్ ఎయిమ్స్ ఇవ్వండి. సార్ నాకు రాదు కదా అని ఆలోచించకండి, ఎయిమ్స్ ఢిల్లీ, ఎయిమ్స్ ఓకే భోపాల్, భువనేశ్వర్, నాగ్పూర్ ఇలానే ఇవ్వండి, జిప్మర్ అలా. నెక్స్ట్ జిప్మర్, ఎయిమ్స్, జిప్మర్ ఇవ్వండి. మీరు తెలంగాణ స్టూడెంట్ అయితే తెలంగాణలో ఉన్న కాలేజెస్ ఇవ్వండి, Gandhi, Osmania, E S I and and K M C. Andhra Pradesh అయితే ఆంధ్ర ఆంధ్ర మెడికల్ కాలేజ్, గుంటూరు, కర్నూలు ఇవి ఇచ్చేసేయండి. ఇచ్చేసి తెలంగాణ వాళ్ళైతే Telangana first, next A P, A P వాళ్ళైతే A P first colleges, next Telangana. Next ఏం చేయండి అంటే నియర్ స్టేట్స్ ఇవ్వండి, కర్ణాటక, చెన్నై, మహారాష్ట్ర, మీ చుట్టూ మ్యాప్ అని పెట్టుకోండి, ప్లేస్ అన్న కొట్టుకోండి గూగుల్లో. సో దాని చుట్టూ ఉన్న కాలేజెస్ అన్నీ ఇవ్వండి. ఓకే, బార్డర్ మార్క్స్ ఉన్న వాళ్ళందరికీ. ఓకే, ఇది ఒక పాయింట్. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే you should apply maximum colleges. నేను వెళ్ళను సార్ ఆ సీటు వచ్చినా వెళ్ళను అంటేనే ఇవ్వకండి, మీ అన్ని కాలేజెస్ ఇవ్వండి. ఓకే, ఈ మిస్టేక్ చేయకండి, రౌండ్ వన్లో చేసి దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు. ఓకే, మ్యాక్సిమం కాలేజెస్ ఇస్తే మ్యాక్సిమం పాసిబిలిటీస్ ఉంటాయి. మీకు ఆల్ ఇండియా కోటాలో వచ్చింది అనుకోండి, సంతోషంగా ఫస్ట్ అక్కడ సీట్ రిజర్వ్ చేసుకోండి, తర్వాత మీకు స్టే స్టేట్ కౌన్సిలింగ్ చూసుకోండి. ఓకే, అక్కడ ఇక్కడ మంచిగా వచ్చిందంటే ఇక్కడ ఎగ్జిట్ అయ్యి అక్కడ క్యాన్సిల్ చేసుకోవచ్చు, ఇస్తారు క్లియర్గా, నో డౌట్. ఇక్కడ జాయిన్ అయ్యి అక్కడ ఎగ్జిట్ కావచ్చు. సో ఇదండి. సో ఫైనల్ కన్క్లూజన్ ఇది ఆల్రెడీ చెప్పాను. ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో new establish college, nine seventy seats ఏమో ఉన్న కాలేజీలలో పెంచిన సీట్స్, ఫైవ్ ఫిఫ్టీ ఏమో డీమ్డ్ గవర్నమెంట్ ప్యూర్ అన్ని government. Total two seven two zero seats increase అయ్యాయి. So my dear students and parents, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆల్ ఇండియా ఫైనల్ కన్క్లూజన్ ఏంటి అంటే ఆల్ ఇండియా కోటాల మ్యాక్సిమం కాలేజెస్ ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ నార్మల్ కాలేజ్ వచ్చినా మీ మీ పరిస్థితులను బట్టి నా సజెషన్ జాయిన్ అవ్వండి, వైట్ యాప్రాన్ వేసుకోండి. Doctor M B B S first year second year తర్వాత మీకే మెచ్యూరిటీ వస్తుంది. నాకు తెలిసిన ఒక ఆర్ఎంపీ డాక్టరే హై నాలెడ్జ్, సి ఇట్లా చేయి పట్టిన వెంటనే డిసీజ్ తగ్గిపోతుంది అన్న పేరు ఉంది, కానీ అతనికి ఎంబీబీఎస్ లేదు. కష్టపడి నేర్చుకో ఏమంటారు అది ఒక డాక్టర్ కింద వర్క్ చేసి ఎక్స్పీరియన్స్ సంపాదించండు. అలా మీరు పొరపాటున మీ పరిస్థితులు బాగాలేక నార్మల్ కాలేజ్లో కంప్లీట్ అయినా మీరు బాగా కష్టపడితే బెస్ట్ డాక్టర్గా మీరు పేరు సంపాదించుకునే పాసిబిలిటీస్ ఉంటాయి. ఇది నా సజెషన్ అండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఓకే, మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఇమ్మీడియట్గా అప్లోడ్ చేస్తాను. అండ్ మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సజెస్ట్ చేయండి ఐఐటి నీట్ వెబ్సైట్ క్లాసెస్ కోసం కూడా. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.